TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా నెన్నెల్ మండలంలోని జెండా వెంకటాపూర్, చిత్తాపూర్ గ్రామ పంచాయతీల మాజీ ఎంపీటీసీ లింగయ్య మాట్లాడారు. గత మా బీఆర్ఎస్ ప్రభుత్వం నిన్న మండలంలో ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు ఎలాంటి ఆటంకం కలగకుండా అభివృద్ధి పనులు చేసిందని ఆయన టీఆర్ఎస్ అప్పటి ప్రభుత్వాన్ని కొనియాడారు.
నా పేరు గోదావరి లింగయ్య. అది మంచిర్యాల జిల్లాలోని నెన్నెల్ మండలంలోని జెండా వెంకటపూర్ విలేజ్. నేను మాజీ ఎంపీటీసీ. చిత్తాపూరు టీసీ కింద వస్తుంది మాది. చిత్తాపూరు, జెండా వెంకటపూర్ రెండు విలేజ్లు కలిసి ఒక టీసీ. ఇందులో భాగంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ రెండు విలేజ్లలో కూడా ఎమ్మెల్యే గారి ఫండ్స్ అయితేనేమి, డిఎంఎఫ్టీ అయితేనేమి, ఎన్ఆర్ఈజెస్ అయితేనేమి, దాదాపు ఈ రెండు విలేజ్లలో ఒక 50 లక్షల వరకు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే మా జీపీని అప్పుడున్న గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు మా జీపీని స్పెషల్ గ్రాంట్ ఎస్సీ దాంట్లో మాది సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోయింది ఎస్సీ దాంట్లో. అప్పుడు మాకు 20 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ కావడం జరిగింది. ఆ 20 లక్షల నుంచి మాకు ఇక్కడ ఒకటి అంగన్వాడీ బిల్డింగ్ కానీ, తర్వాత కొన్ని కల్వర్ట్స్ కానీ అవి కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు టీఆర్ఎస్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్ప ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాటలో తప్ప చేతులకి ఏం లేదు. ఇప్పటి వరకు మాకు చేసిన రూపాయి బిల్ల లేదు. ఇప్పటివరకు ఇప్పుడున్న సీసీ రోడ్లు కూడా మొన్న కొన్ని వేసారు, అవి కూడా మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రపోజల్ పెట్టినాయి. ఈ రోజు వరకు వాళ్ళు ఆడిన మాటలే తప్ప, 420 హామీలు తప్ప ఇంతవరకు ఒక రూపాయి నెరవేర్చింది లేదు, ప్రజలకి ఏం చేసింది లేదు, చేయబోయేది కూడా లేదు. కాబట్టి మా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడే చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. కాకపోతే ప్రజల మీద మరి మాకు ఎందుకు కోపం వచ్చిందో, కాబట్టి కొన్ని ఉంటాయి లోటుపాట్లు కూడా మా దగ్గర కూడా ఉండవచ్చేమో. అందుకే ఒకసారి మమ్మల్ని కొన్ని కాపీలు కానీ, కాకపోతే ఈరోజు అయితే 420 హామీలు ఇచ్చి గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చేసింది ఏం లేదు. ఇచ్చినటువంటి హామీలు 420 హామీలే కానీ రైతులకు 15,000 రూపాయలు రైతు భరోసా అన్నారు. 10,000 రూపాయలు ఇచ్చిన పాపాన పోలేదు. 2 లక్షల రూపాయలు తప్పకుండా ప్రతి ఒక్కరికి వర్షాకాలం రాకముందు జూన్ స్టార్టింగ్ వరకు, జూన్ ఇక్కడ మే లాస్ట్ వరకే, జూన్ ఫస్ట్ వారం వరకే ప్రతి ఒక్క రైతుకు ఈ 10,000 రూపాయలు ప్రతి రైతు అకౌంట్లో వేసారు. రైతు భరోసా ప్రతి ఒక్క రైతుకు 1,00,000 రూపాయలు వేసారు. రైతు భరోసా, రైతు బంధు ఇచ్చేది, రైతు మన క్రాప్ లోన్ మాఫీ ఇచ్చేది. ఇవాళ ఈ రోజు వరకు ప్రభుత్వం నిలబెట్టుకో ఒక్కటి కూడా నిలబెట్టలేదు. ఈ మన రైతులకైతే ఇక్కడైతే ఈ మన తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు చేసింది ఏ ఒక్కటి కూడా నెరవేరలేదు, నెరవేరదు అనేది కూడా మాకు అనిపిస్తుంది. ఇవాళ జూన్ వచ్చింది, జూన్ లాస్ట్కి వచ్చే ప్రపోజల్ ఉంది. ఇంతవరకు కూడా ఏ సమానం తప్ప వేసే విధంగానైతే లేదు, మాకైతే కనబడతలేదు. ఇప్పుడు మా పార్టీ రన్నింగ్లో ఉన్నప్పుడు మాకు ఇక్కడ దాదాపు ఈ జెండా వెంకటపూర్ విలేజ్లో ఉన్నటువంటి రోడ్స్ అయితేనేమి, కల్వర్ట్స్ అయితేనేమి, మా చిత్తపూరు కాన్స్టిట్యూన్సీ ఎంపీటీసీ దాంట్లో అక్కడ కూడా దాదాపు అక్కడ ఒక 30 లక్షల వరకు చేయడం జరిగింది. ఇక్కడ ఒక 20 లక్షల వరకు చేయడం జరిగింది. దాదాపు మా జెండా వెంకటపూర్లో ఇప్పుడు సీసీ రోడ్లు అనేటివి ఇద్దామని అంటే ఇద్దామంటే కూడా లేవు. అవన్నీ మా టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మా ఎమ్మెల్యే గారి కంట్రోల్లోనే మా ఎమ్మెల్యే గారి దయ వల్లనే ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మా ఎమ్మెల్యే గారు అన్నీ చేసింది కానీ కాకపోతే ఏంటంటే ఒకటి Chittapur to Jenda Venkatapur to Nennal main road ఉంది మాకు, అదొకటి. అప్పుడు మా ఎమ్మెల్యే గారు చిన్నయ్య గారే చేసిండ్రు. కాకపోతే అప్పుడు వర్షాకాలం రావడం జరిగింది, మధ్యలో అయిపోయింది. మరి ఇప్పటికైనా కనీసం ఈ గవర్నమెంట్ 16-15 ఏళ్ళు అవుతుంది గెలిచి. ఎమ్మెల్యే గారికి మేము ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం. సార్ ఎమ్మెల్యే గారు వినోద్ గారు, మా జెండా వెంకటపూర్ నుంచి నెన్నల్ మెయిన్ రోడ్ అది ఇప్పుడు స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయి. మైలారం అయితేనేమి, నెన్నెల్ అయితేనేమి, మొత్తం ఇప్పుడు మంచిర్యాల నుంచి వచ్చే టీచర్స్ కూడా దాంతో వస్తారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు దయచేసి మా జెండా వెంకటపూర్ చిత్తాపూర్ నుంచి వచ్చే రోడ్ని మరమ్మతులు పూర్తి చేయాలని చెప్పేసి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదొకటి మాకు మమ్మల్ని గౌరవించి తప్పకుండా Chittapur Jenda Venkatapur road BT road sanction చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్. ఏముండదు, మాకు మా పార్టీ అధినాయకత్వం ఉంది. మా పార్టీ అధినాయకత్వం వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు దేనికి అయితే మాకు అవకాశం ఇస్తారో దానికి చేయడానికి పార్టీతో పాటు మేము ఎల్లవెల్ల పార్టీకి కృషిగా పార్టీకి తప్పకుండా మేము అండగా ఉంటాం. పార్టీ ఏదన్నా తప్పకుండా మీరు తప్పకుండా చేయాలంటే చేస్తాం. మరియు అప్పుడు మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజు, ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు మన బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు మా ఊరు వాళ్ళు కాబట్టి మాకు ఏదైనా అత్యవసరం పనులు ఉంటే అన్న ఇది కావాలంటే ఒక గంటల ఆ గంటల వర్క్ చేసి పెట్టేవాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే మాకు ఎన్నో రోడ్ల సమస్యలు ఉండే, ఆ రోడ్ల సమస్యలు కూడా కొన్ని తీర్చడం జరిగింది. వాటికి అమౌంట్ కూడా మంజూరు చేయడం జరిగింది. అవి సీసీ రోడ్లు కూడా వేసుకోవడం జరిగింది. కల్వర్ట్స్ కూడా కట్టుకోవడం, స్లాబ్ కల్వర్ట్లు కూడా కట్టుకోవడం జరిగింది. అలాగే పల్లె ప్రకృతి వనాలకు కానీ, అలాగే ఇప్పుడు మన ఈ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్లతో చాలా రోడ్లు వేయించారు ఎమ్మెల్యే గారు. కొంతమంది రైతులు కూడా మాట్లాడి అవి మాతో కాకపోయేటి అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే గారు వచ్చి కొంచెం చొరవ తీసుకొని పనులు చేయించారు. చిత్తాపూర్ జెండా వెంకటపూర్ అనేదే కాకుండా నిన్నల్ మండలంలో కూడా ఇవాళ అయితే నేను నిన్నల్ నుంచి కృష్ణపల్లి, కోనంపేట, కజ్జి జంగాలపేట బీటీ రోడ్డు వేసిన నాదుడు లేడు. కాంగ్రెస్ గత 60 సంవత్సరాలు పాలన చేసింది. నిన్నల్ మండలంలో పట్టించుకున్న నాదుడు లేడు, ఇప్పటికి కూడా పట్టించుకున్న లేడు. ఈరోజు నిన్నల డెవలప్మెంట్ అయిన వర్క్స్ మొత్తం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు పెట్టి ప్రపోజల్ పెట్టినాయి. ఇంతవరకు కాంగ్రెస్ ఒక రూపాయి బిల్ల పెట్టలేదు. ఈ రోజు వరకు ఇప్పటికి కూడా కాంగ్రెస్ ఒక రూపాయి ప్రపోజల్ వేయలేదు. ఇప్పటి వరకు చేసిన మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన వర్క్సే. ఇక్కడ ముత్తాపూర్ టు వేమనపల్లి ఇక్కడెక్కడ లేని బీటీ రోడ్లు మొత్తం మళ్ళీ లింగాల, నాగారం, లింగాల అక్కడి వరకు కూడా మా ప్రభుత్వంలో బీటీ రోడ్లు వేయడం జరిగింది. తప్పకుండా రేపు ఎలక్షన్ ఏదొచ్చినా రేపు స్థానిక ఎలక్షన్ వస్తుంది. తప్పకుండా వాళ్ళు చేసినదో వాళ్ళకు ప్రజలకు తెలుసు, మేము చేసినదో ప్రజలకు తెలుసు.
మేము చేసిన చెప్పుకుంటూ ప్రజల ముందుకు మేము వెళ్తాం. మమ్మల్ని తప్పకుండా ప్రజలు ఆహ్వానిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. తప్పకుండా మేము చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, ప్రజలకు చాలా తెలుసు, ప్రజలు చాలా తెలివిమంతులు. ఏదో అనుకున్నారు, రేవంత్ రెడ్డి మాటలకు ఆశపడ్డారు, ఇప్పుడు బొల్తపడ్డామని తెలిసింది. కాబట్టి వాళ్ళకి తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారనే ఆలోచన అవకాశం మాకు ఉంది. తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.